ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'7" height, BTech NIT complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 40 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'11" height, BTech MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 120K ప్యాకేజ్లో ఉన్నాడు. 10 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'7" height, BTech MTech complete అయింది. సీనియర్ మెకానికల్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 18 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1997 date of birth, 5'10" height, BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు బెంగళూరులో.